ఇటీవల కాలంలో విమాన ప్రమాదాలు ప్రయాణికులను భయపెడుతున్నాయి. ఒక ప్రమాదం మర్చిపోకముందే మరో ప్రమాదం జరుగుతోంది. అమెరికా కెంటకీ ఎయిర్పోర్ట్లో జరిగిన ఘోర ఫ్లైట్ క్రాష్ ఘటనపై కీలక వివరాలు ఇప్పుడు బయటకొచ్చాయి. ఈ దుర్ఘటనలో మొత్తం 14 మంది చనిపోయారు. నవంబర్ 5వ తేదీన లూయిస్విల్లే మహ్మద్ అలీ అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ నుంచి హొనోలులుకు బయలుదేరిన ఒక కార్గో విమానం టేకాఫ్ అవుతుండగా ఒక్కసారిగా మంటలు చెలరేగి కూలిపోయింది. ఈ ప్రమాదం కారణంగా ఎయిర్పోర్ట్లో భారీ ఫైర్ యాక్సిడెంట్ జరిగింది. విమానంలో ఉన్న ముగ్గురు సిబ్బందితో పాటు గ్రౌండ్లో ఉన్న మరో 11 మంది ఈ ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయారు. ఈ ఘోర యాక్సిడెంట్కు ప్రధాన కారణం విమానం నుంచి ఇంజిన్ విడిపోవడమే. విమానం టేకాఫ్ అవుతున్న సమయంలో ఎడమవైపు రెక్క భాగంలో ఉన్న ఇంజిన్ విడిపోవడం మొదలైంది. కొద్దిసేపటికే ఈ ఇంజిన్ విమానం నుంచి ఊడి ఎగిరిపడింది. ఈ దృశ్యాలు సీసీటీవీలో రికార్డయ్యాయి. ప్రమాదం జరిగినప్పుడు ఫ్లైట్ కేవలం భూమికి 30 అడుగుల ఎత్తులో మాత్రమే ఉంది. విమానం కూలిపోవడంతో అందులో ఉన్న సుమారు 2.8 లక్షల గ్యాలన్ల ఫ్యూయల్ కారణంగా మంటలు భారీగా చెలరేగి ప్రమాద తీవ్రత పెరిగింది. ఈ యాక్సిడెంట్ జరిగిన విధానం, ఇంజిన్ విడిపోయిన దృశ్యాలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. దర్యాప్తు బృందం ఈ ఘటనపై విచారణను కొనసాగిస్తోంది. ఇంత పెద్ద కార్గో విమానం టేకాఫ్ అవుతున్న అత్యంత కీలక సమయంలో ఇంజిన్ విడిపోవడానికి దారితీసిన టెక్నికల్ ఇష్యూస్ ఏంటనేది ఇప్పుడు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. విమానయాన భద్రత విషయంలో ఈ సంఘటన అనేక ప్రశ్నలను లేవనెత్తుతోంది. ఈ ప్రమాదానికి సంబంధించిన మరింత లోతైన ఇన్ఫర్మేషన్ కోసం అధికారులు దర్యాప్తు చేస్తున్నారు.